నమస్తే, welcome back to మన ఛానల్ bangaarutalli. మీకు ఈ విషయం తెలుసా అండి? సుమారు నూట యాభై ఏళ్ళ కిందట ఒక ఊరిలో మసూసి సోకింది. సగానికి సగం మంది చనిపోతే బ్రతికి ఉన్న వాళ్ళంతా పక్కనున్న అడవిలో తలదాచుకున్నారు. ఓ ఆయుర్వేద వైద్యుడి సలహా మేరకు వేప ఆకుల్ని ఆహారంలో చేర్చుకోసాగారు. వ్యాధి ఉధృతి తగ్గడంతో తిరిగి పల్లెబాట పట్టారు. వేప తమ ప్రాణాల్ని కాపాడింది అని నమ్మి ఇకపైన ఎవ్వరూ ఆ చెట్లని నరకకూడదని ప్రతిజ్ఞ చేశారు. ఆ ప్రతిజ్ఞని ఈ తరంలో కూడా తూచా తప్పకుండా పాటిస్తున్నారు. రాజస్థాన్లోని అజ్మీర్ దగ్గరలోని ప పదంపురం గ్రామస్తులు ఇంటింటనే కాదు, గ్రామం చుట్టూ వేప చెట్టుని పెంచసాగారు. ఎవరైనా ఒక్క వేప మండని విరిచినా ఊరు నుంచి బహిష్కరిస్తున్నారు. వేప ఆ నారాయణుడి అవతారమన్న విశ్వాసంతో వాటిని పూజిస్తూ వస్తున్నారు. వాళ్ళ భక్తి, క్రమశిక్షణ ఫలితంగా ఇప్పుడు పదంపురంలో అరవై వేల వేప మొక్కలున్నాయి. ఏటా ఆ ఊరు నుంచి రెండు వేల ఐదు వందల టన్నుల వేప విత్తనాలని, దాదాపు ముప్పై లక్షల టన్నుల ఎండుటాకుల్ని ఆయుర్వేద మందుల తయారీలకు అందిస్తున్నారు. అది కూడా ఉచితంగా. ఎంతో బాగుంది కదూ. చెట్లను పెంచడం వల్ల మనకు ఉపయోగమే ఉంటుంది కానీ నష్టం అయితే కలగదు. మీరేమంటారు? కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.